హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు అందించండి. శృతిని గట్టిగా కౌగిలించుకుంటున్నాడు గౌతమ్. ఆ క్షణంలో తన కళ్ళతో గౌతమ్ వైపు చూసింది. అప్పటి వరకు మామూలుగా సాధారణ వ్యక్తిలా కనిపించిన గౌతమ్ కాస్త ఒక్కసారిగా అద్భుతంగా కనిపించాడు. వెంటనే మరి అవి ఏమీ ఆలోచించకుండా ఆమె పెదవులను గౌతమ్ పెదవులతో కలిపింది. గౌతమ్ కూడా శృతి పెదాలను శృతి మెత్తగా ముద్దాడుతూ అతని చేతులు శృతి నడుం చుట్టూ వేసి గట్టిగా లాక్కున్నాడు. శృతి ఏమీ అనకుండా అలాగే ఉంది. గౌతమ్ చేతి వేలు నడుం మీద పడేసరికి శృతిలో ఏదో తెలియని అలజడి మొదలైంది. శృతి నడుం మీద అతని వేళ్లతో అటు ఇటు తిప్పుతూ శృతికి గిలిగింతలు కలిగించేలా చేస్తూ అతని బొటన వేలుతో నేరుగా శృతి నాభి దగ్గరికి తీసుకువచ్చి దాని లోతు కొలిచాడు గౌతమ్. గౌతమ్ కౌగిలిలో శృతిని బంధించాడు. అతని చేతి స్పర్శ శరీరంలో ఎక్కడెక్కడో తాకేసరికి దాన్ని సంతోషంగా స్వీకరిస్తూ హాయిగా గాల్లో విహరిస్తుంది శృతి. అలా కాసేపు వాళ్ళిద్దరిని మధ్య పెదవులతో చిన్నపాటి యుద్ధం జరిగాక శృతి కనుల వైపు చూశాడు గౌతమ్. ఆ క్షణం అవే కళ్ళల్లో సముద్రమంత ప్రేమ కనిపించింది. ఒకసారిగా నిన్ను చూసి చెప్పిన విషయం గుర్తుకు వచ్చి వెంటనే శృతిని వదిలేశాడు గౌతమ్. వెనక్కి జరుగుతూ లేచి నుంచున్నాడు గౌతమ్. అలా చేస్తూ ఉండేసరికి శృతికి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. నిన్న రాత్రి నీ మొదటి లవర్ గురించి క్లారిటీ ఇవ్వమని అడుగుతున్నాను అని అన్నాడు గౌతమ్. ఇప్పుడు ఆ విషయం దేనికి అని తిరిగి ప్రశ్న వేసింది శృతి. సమాధానం చెప్పకుండా ప్రశ్న వెనుక ఉన్న ఉద్దేశం నాకు అర్థమైంది అని అన్నాడు గౌతమ్. అసలు ఏం మాట్లాడుతున్నావు గౌతమ్, పిచ్చిగాని పట్టిందా అని అయోమయంగా అడిగింది శృతి. అలా వారిద్దరి మధ్య మాటలు కాసేపు తోటాలుగా పేలాయి. అయినా నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. ఎవరినో మనసులో పెట్టి ఉంచుకొని నాతో ఇవన్నీ ఎలా చేస్తున్నావు? నీకు అసలు సిగ్గుగా లేదా అని చిరాకుగా అడిగాడు గౌతమ్. గౌతమ్ అడిగిన దానికి శృతి సమాధానం చెప్పలేకపోయింది. నిజానికి అతడు ఆలోచిస్తున్నది కూడా కరెక్టే, కానీ నిజం మాత్రం అది కాదు. రే, నా ఫస్ట్ లవ్ కూడా నువ్వేరా బాబు అని అరిచి చెప్పాలి అనుకుంది. కానీ చెప్పకుండా ఆగిపోయింది. చెప్పు, నిన్నే అడుగుతుంది, ఇలా సైలెంట్గా ఉంటే ఏంటి దాని అర్థం అని అడిగాడు దానికి సమాధానంగా గట్టిగా. అయితే నువ్వు ఐశ్వర్యని ప్రేమించి నాతో ఎలా ఉంటున్నావు అని అడిగింది. నిజానికి ఈ ప్రశ్న అడగాల్సిన అవసరం లేదు శృతికి. ఏ ఉద్దేశంతో అడిగిందో తెలియదు, కానీ అలా అడిగిన ఆ ప్రశ్నకి గౌతమ్ గుండెల్లో కలకలం రేపింది. అతడు శృతిని ఏదైతే అడిగాడో అదే ప్రశ్న తిరిగి అతడికి వచ్చి చచ్చింది. కామ్ అయిపోయాడు. చెప్పు గౌతమ్, నన్ను అడిగావు కదా, నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు అంది కోపంగా అడిగింది శృతి. గౌతమ్ ఏం చెబుతాడా అనే ఉద్దేశంతో అడిగింది శృతి. గౌతమ్ చాలాసేపు ఆలోచించాడు. శృతి అన్నది కూడా నిజమే. అతడిని అతడే ప్రశ్నించుకున్నాడు. శృతి అడిగిన దానికి సమాధానంగా చాలా ఆవేశంగా, నేను అంత ఆలోచించినా నా దగ్గర సమాధానం లేదు. నా మనసు నా శరీరం నిన్నే కోరుకుంటుంది అని పక్కనే ఉన్న ఇనుపరాడ్ని చేతితో గట్టిగా కొడుతూ ఉన్నాడు గౌతమ్. గౌతమ్కి తగలగానే గౌతమ్కి చాలా నొప్పి వచ్చింది. కానీ అది బయటికి తెలియనివ్వలేదు. గౌతమ్ పాపం అని మనసులో అనుకుని గౌతమ్ వైపు జాలిగా చూసింది శృతి. వెంటనే గౌతమ్ నేరుగా వచ్చి శృతి ముందు కూర్చున్నాడు. గౌతమ్లో ఆవేశం చూసి లోపల కాస్త భయపడింది శృతి. శృతి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, శృతి నేను నిన్ను ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, స్ట్రైట్గా సమాధానం చెప్పు అని అడిగాడు. సరే చెప్తాను అడుగు అని. ఇప్పటికప్పుడు నీ లవర్ కనుక వస్తే వాడితో వెళ్ళిపోతావా అని అడిగాడు గౌతమ్. వెళ్ళను అని నేను మొహమాటంగా చెప్పింది శృతి. అదేంటి ఎందుకు వెళ్ళవు మళ్ళీ అడిగాడు గౌతమ్. మనసులో నువ్వు అని చెప్పాను కదా అని అనుకుంది. అసలు ఆ అవకాశమే లేదు అని అంది శృతి. అదే ఎందుకు, రీజన్ అనేది ఒకటి ఉంటుంది కదా, అది చెప్పు అని శృతి వైపు తీక్షణంగా చూస్తూ అడిగాడు. అతనికి పెళ్ళైపోయింది అని కూల్గా అంది శృతి. శృతి చెప్పిన సమాధానానికి గౌతమ్ మనసు కాసేపు కుదుటపడి, అబ్బో పెళ్ళైపోయిందా సంతోషం అని అన్నాడు. కొన్ని నిమిషాలకి అవన్నీ వదిలేసి సంతోషంగా నవ్వాడు అతను. అలా నవ్వడం చూసి మనసులో సంతోషపడింది శృతి. సరే ఇప్పుడు చెప్పు, నీ దగ్గరికి అమ్ము వస్తే ఏం చేస్తావు అని అడిగింది శృతి. అసలు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తాడో అని ఎదురు చూస్తుంది శృతి. అడిగిన ప్రశ్నకి సమాధానంగా గౌతమ్, అమ్ము ఎక్కడ ఉన్నా బాగుండాలి, మా ఇంటికి కానీ నా జీవితంలోకి కానీ రానివ్వను, ఒకవేళ వచ్చినా ఊరుకోను అని అన్నాడు గౌతమ్. చెప్పిన మాట సమాధానానికి శృతి ఆశ్చర్యపోయింది. వెంటనే తేరుకుని, అదేంటి గౌతమ్, తనంటే నీకు అంత ఇష్టం ఉంది కదా, మరి ఎందుకు అలా చెప్తున్నావు అని అడిగింది శృతి. అడిగిన దానికి సమాధానంగా గౌతమ్, చూడు శృతి, నేను ప్రేమిస్తున్నాను కాబట్టి వద్దు అంటున్నాను. నేను ఆమెకి తగిన వాడిని కాదు, ఆమె చాలా మంచిది, నేనే ఆవిడలాగా మంచివాడిని కాదు అని ఏడుస్తూ అన్నాడు గౌతమ్. గౌతమ్ కన్నీళ్ళు చూసి శృతి కూడా ఏడ్చింది. ఇద్దరు కూడా చాలాసేపు సైలెంట్గా ఉండిపోయారు. గౌతమ్ లేచి వెళ్ళి క్యాంటీన్లో ఆర్డర్ చేసిన ఫుడ్ని తీసుకుని వచ్చి శృతికి తినిపించాడు. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ అధీరా కిచెన్లో కూరగాయలు కోస్తూ ఉంది. అసలు ఎంత ధైర్యం, నా ఇంట్లో ఉంటూనే నన్నే అంటాడా అని మనసులో కోపంగా అనుకుంది. అలా తిట్టుకుంటూ కంగ కూరగాయలు కోస్తూ ఉండగా ఒక టమోటో సరిగ్గా తెగలేదు. విజయ్ మీద కోపం కాస్త ఆ టమాటాపై చూపించి గట్టిగా ఆ టమాటా కోసింది. అలా కోసే బదులు ఆమె టమాటా బదులు అదిరా చేతిని కోసుకుంది. ఒక్కసారిగా అమ్మ చెయ్యి అంటూ పెద్ద పెద్ద కేకలు వేయడం మొదలుపెట్టింది అధీరా. అధీరా అరుపుని విని విజయ్ ఒక్కసారిగా కిచెన్లోకి పరిగెట్టు పెట్టాడు. ఏమైంది అని గట్టిగా అరిచావు నీ చెయ్యేది అని కంగారుగా అడిగాడు విజయ్. అదిరా చేతి వేలిని చూపించింది. వెంటనే చేతి వేలిని నీటిలో తుడిచి, ఇంకా ఏం వంట చేయకు, ముందు బయటికి రా అంటూ హాల్లోకి తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టాడు. గాయాన్ని వాటర్ శుభ్రంగా కడిగాడు. నాకు చాలా మంటగా ఉంది అని అదిరా చెప్పగానే, హలో నువ్వు కూడా ఒక డాక్టరే కదా, గాయమైన చోట శుభ్రం చేయకుండా కట్టు వేస్తే ఇన్ఫెక్షన్ వస్తుంది అని కూడా నీకు తెలియదా? డాక్టర్గా ఉండి చిన్న విషయం ఎలా మర్చిపోయావు అని అడిగాడు విజయ్. మొత్తానికి వీళ్ళకి కట్టు వేలుకి కట్టుకట్టాడు. అదిరా, నీకు ఇప్పుడు రక్తం చూస్తుంటే తిరగడం, వికారం రావడం జరగడం లేదా అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. ఇలా కొంచెం రక్తం కాదు, ఎక్కువ రక్తం చూస్తే తల తిరుగుతూ ఉంది అని అంది అదిరా. అయితే సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళాడు విజయ్. కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి కూరగాయలు తప్ప ఇంకేం కనిపించలేదు. అటు తిరిగి ఇటు తిరిగి చూశాడు. అలా చాలాసేపు వెతికాడు, ఏం కనిపించలేదు. అందులో సరిగ్గా అప్పుడే వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ తెరిచాడు. అందులో గుడ్లు కనిపించాయి. పక్కనే బెడ్ కూడా బ్లడ్ కూడా కనిపించింది. అమ్మయ్య, ప్రస్తుతానికి ఏమైనా ఉన్నాయని మనసులో అనుకుని నాలుగు గుడ్లు తీసుకుని ఒక గిన్నెలో పగలగొట్టి అందులో కొంచెం కారంతో పాటు పసుపు ఉప్పు వేసి గిలక్కొట్టాడు. వెంటనే స్టవ్ మీద పెనం పెట్టి ఇదంతా గిన్నెలో వేసిన దాన్ని పెనం మీద వేశాడు. అలా ఫాస్ట్గా ఆమ్లెట్ వేసి తర్వాత బ్రెడ్ ముక్కలు పెట్టి చిన్నగా పాట పాడుతూ హాల్లోకి తీసుకుని వచ్చాడు విజయ్. అసలు నా మనసుకి విజయ్ సెట్ అవుతాడా? అతడు ఎలాంటి వాడు? మంచివాడే మంచివాడా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది అదిరా. సరిగ్గా అదే సమయానికి ఆమ్లెట్తో ఎంట్రీ ఇచ్చాడు విజయ్. నేరుగా అదిరా పక్కనే కూర్చున్నాడు. అతనిచ్చిన ప్లేట్ని తీసుకుని నెమ్మదిగా తింది అదిరా. నిన్న కన్నా ఇవాళ మంచిగా ఉంది కదా అని అన్నాడు విజయ్. మంచిగా అంటే అని అర్థం కాక అడిగింది అధీరా. అది నిన్న కన్నా ఈరోజు మంచి టేస్టీ ఫుడ్ తింటున్నావు కదా అంటున్నాను అన్నాడు విజయ్. విజయ్ అన్న మాటలకి అధీర నవ్వుతూ, చూసావా నువ్వే ఒప్పుకున్నావు నిన్న బాగోలేదని అని అంది అధీరా. దాంతో విజయ్ మొహం డల్ అయిపోయింది. సమయం మెట్రో ట్రైన్ కంటే వేగంగా సాగిపోయింది. విజయ్ కావాలని మళ్ళీ ఇలా అడిగాడు. ఆఖరిసారి అడుగుతున్నాను, హాస్పిటల్కి వచ్చే ఆలోచన ఉందా లేదా అని ఆమె కళ్ళలోకి సూటిగా చూసి దానికి సమాధానంగా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు నా నిర్ణయం ఇప్పటికీ మార్చుకోను అని. మీరు నన్ను ఇంకోసారి ఇలా అడగకండి చిరాకుగా అని వెనక్కి తిరిగింది. నువ్వు అసలు చదివి డాక్టర్ పట్టా తీసుకున్నావా? చిన్న చిన్న వాళ్ళు ఎంతో పెద్ద పెద్ద పనులు చేస్తున్నారు. అలాంటిది నీ దగ్గర అంత టాలెంట్ ఉండి కూడా ఇలా భయపడుతున్నావు అంటే ఏమనుకోవాలి? నిజంగా నువ్వు ఇష్టపడి ఐదేళ్ళు చదివితే ఇలా పిచ్చిదానిలా బిహేవ్ చేయవు. ఎందుకు పనికిరాని డాక్టర్ పట్టా ఇంకా నీ దగ్గర ఉంచుకున్నావు?
వెళ్ళి తగలబెట్టు. ధైర్యం లేని నువ్వు ఏ పనిలో ముందుకు వెళ్ళలేవు, ఏది సాధించలేవు. నేను చెప్పేది ఒకసారి మనసు పెట్టి ఆలోచించు. ప్రతి ఒక్కరూ డాక్టర్ చదవాలి అనుకుంటారు, కానీ అందులో అందరూ గొప్ప డాక్టర్లు అవ్వలేరు. నీలో ఆ టాలెంట్ ఉంది. నీలో ఉన్న ఆ టాలెంట్ని నువ్వెందుకు గుర్తించడం లేదు? నీకు ఇష్టం లేనప్పుడు నువ్వెందుకు డాక్టర్ అవ్వాలని పేరు పక్కన ఉన్న ఆ డాక్టర్ బిరుదుని తీసే. నువ్వు నిజంగా టాలెంటెడ్ అయితే వచ్చి నిన్ను నువ్వు నిరూపించుకో అని విజయ్ అధిరాలో లేని ఉత్సాహాన్ని ప్రారంభించాడు. అధిరాకి విజయ్ చెప్పిన మాటలు కూడా గొప్పగా అనిపించాయి. అతడు ఆమెని ఏదో విధంగా హాస్పిటల్కి రావడానికి ఒప్పించే ప్రయత్నం చేశాడు. విజయ్ చెప్పినట్లే అధిరాకి ఐదేళ్ల చదువు, ఆ చదువు కోసం తను పడిన కష్టం ఒక్కసారిగా జ్ఞాపకం వచ్చింది. వెంటనే ఏదో ఒక నిర్ణయానికి వచ్చినట్లు బల్ వల్లే భారంగా శ్వాస తీసుకుని వదిలింది. కాసేపటి వర్షం కాస్త తగ్గుముఖం పట్టింది. కరెంట్ కూడా వచ్చింది. మొబైల్స్కి సిగ్నల్స్ కూడా వచ్చింది. ఇద్దరు ఫోన్ తీసి చూసుకున్నారు. అధిరాకి సింధు నుంచి చాలా మెసేజ్లు వచ్చాయి. విజయ్కి కూడా తన కుటుంబం నుంచి చాలా ఫోన్స్ కాల్స్ వచ్చాయి. కరెంట్ రావడంతో ఇద్దరు టీవీ ఆన్ చేశారు. వర్షం తగ్గింది కదా, ఇప్పుడు ఇక నువ్వు వెళ్తావా అని అడిగింది అధీర. బయట ఇంకా వాన పడుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వాటర్తో నిండిపోయింది. కింద పార్క్ చేసిన నా కార్ కూడా మునిగిపోయింది. అసలు స్టార్ట్ అవుతుందో లేదో, ఇంకొంచెం సేపు ఉంటాను అని చెప్పాడు విజయ్. అధీరా కూడా భారంగా ఊపిరి తీసుకుని ఇంకొన్ని గంటలు అలాగే గడిచిపోయాయి. చీకటి పడింది. విజయ్ అధిరా ఇంటి ముందు నుంచి బయటికి వచ్చి తన కారుని చూశాడు. వాతావరణం కాస్త పడింది. ఇంకా ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదు అని నిన్న అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానో గుర్తు చేసుకుంటూ ఆశ్చర్యపోయాడు. ఇది నోరు విప్పితే అన్నీ నెగిటివ్గా అర్థం చేసుకుంటుంది. పాపం ఆ అమ్మాయి సింధు ఎలా ఉంటుందో ఏమిటో అని తలుచుకుంటే బాధ అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా అదిరా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు విజయ్. విజయ్ వెళ్ళిపోయిన తర్వాత అదిరా కాస్త ఊపిరి ఆడినట్లుగా అనిపించింది. అసలు అతన్ని అంత ఈజీగా ఎలా వదిలేశాను? ప్రతి కారణానికి నన్నే అన్నట్లుగా ఎలా మాట్లాడుతున్నాడో, చాలా ఓవర్ చేస్తున్నాడు అని అతను రాత్రంతా పడుకున్న సోఫాని ఒక తన్ను తన్ని కింద పడిన దుప్పటిని తీసి సోఫా మీద వేస్తూ ఇంటికి శుభ్రం చేయడంలో పడింది. అనవసరంగా ఈ మనిషికి దుప్పటిని కప్పాను అని మనసులో తిట్టుకుంది. అసలు అతను ఇక్కడికి వచ్చాడు, ఆ విషయం మాత్రం చెప్పలేదు అని అనుకుంది. గౌతమ్ మరియు శృతి ఇద్దరు మాట్లాడుకుంటూ సాయంత్రం వరకు ఆఫీస్ నుండి బయటకు చూస్తారు. కాసేపటికి సిటీ మొత్తం వర్షం సాధారణంగా చేరుకుంది. సిగ్నల్ కూడా రావడంతో వాళ్ళ మొబైల్స్ కూడా పనిచేశాయి.
మొబైల్ టెక్ సిగ్నల్స్ రావడంతో తాతగారు గౌతమ్కి కాల్ చేశారు. ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఆయన కంగారుగా మాట్లాడుతూ, గౌతమ్ ఎలా ఉన్నావు? అక్కడంతా బాగానే ఉందా? శృతి ఉంది అని కుశల ప్రశ్నలు వేశారు. గౌతమ్ చిరునవ్వుతో, పర్వాలేదు తాతయ్య, ఇక్కడంతా మామూలుగా అయింది. వర్షం కూడా తగ్గింది. ఇప్పుడు సిగ్నల్స్ కూడా వచ్చాయి. ఈ రెండు రోజులు ఇక్కడే క్యాంటీన్లో అడ్జస్ట్ అయ్యాము. ఇబ్బంది లేదు. అక్కడ అందరూ బాగానే ఉన్నారా అని కన్సర్న్గా అడిగాడు గౌతమ్. కాసేపు తాతయ్యతో మాట్లాడి గ్రౌండ్ ఫ్లోర్లో వాటర్ ఎంతుందో చూద్దామని శృతితో కలిసి కిందకు వెళ్ళాడు. ఖాళీ మడమ వరకు నీరు ఉండడంతో ఇంకా ఇంటికి బయలుదేరవచ్చు అని భావించి కార్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ కార్ పాడవడం వల్ల సతీష్కి కాల్ చేసి పికప్ చేసుకోమని అడిగాడు. అతను వచ్చే వరకు శృతి గౌతమ్లు అక్కడ ఎదురు చూస్తూ నిలబడ్డారు. సింధు రాత్రి అయ్యేసరికి తిరిగి రూమ్కి చేరుకుంది. అప్పటికి అధీరా మూడీలో కూర్చుని ఉంది. వెంటనే సింధు ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఎలా ఉన్నావే? ఒంట్లో బాగానే ఉందా అని అడిగింది సింధు. నీ చూసిన అధీరా ఆమెను గట్టిగా హత్తుకుంటూ, నేను బాగానే ఉన్నాను, కానీ ఈ రెండు రోజులు నువ్వు ఎలా ఉన్నావు? ఇబ్బంది రాలేదు కదా అని ప్రశ్నించింది. స్నేహితురాలు చూసి సింధు వేసిన ప్రశ్నకి ముడుచుకుని పోయింది అధీరా. అది చూసిన సింధు, అధీరా ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? జ్వరం కానీ వచ్చిందా? రా హాస్పిటల్కి వెళ్దాం అని అధీరా నుదురు మీద చెయ్యి పెడుతూ అడిగింది. అది మొహం చిన్నపుచ్చుకుంటూ, జ్వరమా నాకు? ఏం నీకు ఒక విషయం చెప్పాలి. అది మొన్న మన డీమ్ విజయ్ ఇక్కడికి వచ్చారు అని నెమ్మదిగా చెప్పింది. డీమ్ పేరు వినగానే సింధు షాక్ అయింది. ఏంటి డీమ్ విజయ్ వచ్చారా? ఎందుకు వచ్చారు అని వరుసగా ప్రశ్నలు వేసి అదిర బుర్రని తినేసింది. ఏమోనే బాబు, ఎందుకు వచ్చారో నాకు తెలియదు, కానీ ఈ రెండు రోజులు ఇక్కడే ఉన్నారు అని చెప్పి సోఫాలో కూర్చుంది అధీరా. అధీరా పక్కనే సింధు కూర్చుంటూ, నువ్వేం మాట్లాడుతున్నావు? నీకేం అర్థమవుతుందా? మన డీమ్ ఇక్కడికి ఎందుకు వచ్చారు? అది కూడా రెండు రోజులు ఇక్కడెందుకున్నారు? అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు. కొంచెం క్లారిటీగా చెప్తావా? అసలు నైట్ ఏం జరిగింది అని ఆశ్చర్యంగా అడిగింది సింధు. సింధు అడిగిన దానికి అదేదో తెలుపుతూ, అబ్బబ్బా ఎందుకే బాబు విసిగిస్తున్నావు? అతను ఎందుకు వచ్చాడో నాకు చివరిదాకా చెప్పలేదు. ఇక్కడికి రాగానే వర్షం పడింది. బయటికి వెళ్ళలేక ఇక్కడే కొద్దిసేపు ఉండిపోయాడు. అలా రెండు రోజులు అయ్యింది అని చిరాకుగా చెప్పి సంభాషణని అక్కడితో ముగించింది. అధీరా చెప్పినది విన్న సింధు షాక్తో కళ్ళు చిన్నవి చేస్తూ చూస్తూ, అతను ఈ రెండు రోజులు ఎక్కడ పడుకున్నాడు అని అనుమానంగా అడిగింది. ఆ మాటతో కోపంగా ఆ సోఫాలోనే పడుకున్నాడు అని ఎదురుగా ఉన్న సోఫాని తన్ని చూపించింది అధీరా. కోపంగా తన్నడంతో సింధుకు నవ్వొచ్చింది. ఒసే ఎందుకని అడుగుతున్నావు? నా కోపం నీకు నవ్వులాటగా ఉందా అని అడిగింది. నాకేమీ నవ్వులాటగా లేదులే, కానీ రెండు రోజులు కలిసే ఉన్నారు కదా, మీ మధ్యన అంత ఓకేనా? అదే ఇద్దరు బాగా కలిసిపోయారా? అదే ఎక్స్పెక్ట్మెంట్తో అడిగింది సింధు. మా ఇద్దరి మధ్య అంతా ఓకే అని నవ్వడానికి మా ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు. నువ్వేం ఎక్కువగా ఊహించుకోవడం మానేస్తే చాలా మంచిది. అసలు ఈ రెండు రోజులు హెడేక్తో చాలా చిరాకుగా ఉన్నాను అని కళ్ళు మూసుకొని చెప్పింది అధీరా. అధీరా మాటలు విన్న సింధు ఇంటెలిజెంట్గా ఆలోచిస్తూ, మీ ఇద్దరి మధ్య ఏదో కనెక్షన్ ఉంది అధీరా, లేకపోతే డీన్ సార్ వెతుక్కుంటూ మన రూమ్కి ఎందుకు వస్తారు? వర్షం పడగానే వెళ్ళిపోవాల్సిందే కదా. అయినా కావాలని రెండు రోజులు వరకు నీతో ఎందుకు ఉన్నారు అని కళ్ళు చిన్నవి చేసి చెప్పింది సింధు. మాటలకి అధీరాకి కోపం వచ్చింది. వెంటనే సింధు, ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా అర్థమవుతుందా? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడు. అయినా నువ్వు అనుకున్నట్లుగా మా ఇద్దరి మధ్య ఏమీ లేదు అని స్నేహితురాలు ఉద్దేశం గ్రహించి తన నుదురు తుడుచుకుంటూ చెప్పింది. వెంటనే సింధు, నేను నమ్మను. నాకంటే తెలివైనవాడు, పైగా డబ్బున్నవాడు, పైగా మన హాస్పిటల్ డీన్. అంత గొప్ప వ్యక్తి నీలాంటి ఒక అమ్మాయి దగ్గరికి వచ్చాడు అంటే ఏదో ఉంటే ఉంటుంది అని ఆస్కిగా చెప్పింది సింధు. అదిరా సింధు మాటలకి చిరాకు పడుతూ, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి? నువ్వు అన్న మాటలకి అసలు అర్థం లేదు అని కోప్పడింది. సరే, నేను అన్న మాటలకి అర్థం లేదనుకుందాం, మరి నువ్వు ఎందుకు అతనికి ట్రీట్మెంట్ ఇచ్చావు? తెలియదంటూనే నటిస్తున్నావు. అతను క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎంత టెన్షన్ పడ్డావో, అతనికి ఏదైనా అవుతుందేమో అని నువ్వెంతగా భయపడ్డావో నేనే నా కళ్ళతో చూశాను. మీ మధ్య ఏమీ లేదని నిన్ను నువ్వు మోసం చేసుకోవచ్చు, కానీ నన్ను మోసం చేయలేవు అని చెప్పి కళ్ళు మూసుకుని దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంది సింధు. నేనేమి అతనికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వలేదు. ఆ ప్లేస్లో ఎవరన్నా నేను అలాగే చేసేదాన్ని. ఒక డాక్టర్గా అది నా బాధ్యత. అతను మన హాస్పిటల్ డీన్ అని కానీ లేదా మరి ఇంకేమైనా అని కానీ అతనికి ట్రీట్మెంట్ చేయలేదు అని గట్టిగా సమాధానం చెప్పింది అదిరా. నువ్వు చెప్పింది కూడా ఒక రకంగా నిజమే, కానీ అంతమంది సీనియర్ డాక్టర్స్ కన్నా ఉన్న వాళ్ళు చేయొద్దు చేయొద్దు అంటున్నా నువ్వెందుకు కావాలని రిస్క్ చేసి తీసుకుని ట్రీట్మెంట్ ఇచ్చావు చెప్పు. అది ఒకటి చాలదా మీ ఇద్దరి మధ్యన ఏదో కనెక్షన్ ఉంది అని చెప్పడానికి అని సింధు నవ్వుతూ అంది. సింధు నవ్వుతూ ఉంటే అదిరాకు చాలా కోపం అనిపించింది. సరే, అది అంతా వదిలే. ఈ రెండు రోజులు మీరు నైట్ ఏం తిన్నారు? అసలు నీకు వంట చేయడం రాదు కదా, కనీసం ఇన్స్టెంట్గా నూడిల్స్ చేయడం కూడా రాదే. ఇంతకీ సార్కి ఏం పెట్టావు అని వెటకారంగా అడిగింది సింధు. అధిర తన చేతికి అయిన గాయాన్ని చూపించింది. ఆ గాయాన్ని చూసిన సింధు, ఏ అధిర, నీ చేతికి ఆ గాయం ఏమిటి? ఎలా జరిగింది అని కంగారుగా అడిగింది.
అదిరా అంత పెద్ద సమస్య కాదు అన్నట్లుగా, అబ్బా దీని గురించి వదిలే వే, యాక్చువల్గా నాకు వంట రాదు నీకు తెలుసు కదా, వంట అంతా మన డిమ్ సారే చేశారు అని చెప్పింది అదిరా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? డీమ్ సార్ వంట చేశారా? నేను నిజంగా నమ్మలేకపోతున్నాను. దీన్ని బట్టి చూస్తుంటే నాకు ఒక విషయం అర్థమవుతుంది, అతను నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు. కన్ఫామ్గా అతనికి నీ మీద సంథింగ్ సంథింగ్ అని సింధు హాస్కీగా చెప్ అంది. సింధు సింధు చే అతిగా మాట్లాడకు, లేని దాన్ని ఎక్కువగా ఊహించుకోకు. అయినా నాకు ఇప్పుడు నీతో మాట్లాడే మూడ్ లేదు, నాకు నిద్ర వస్తుంది, మాట్లాడకుండా వచ్చి నా పక్కన పడుకో అని సింధు చెప్తున్న మాటలు తప్పించుకోవడానికి మరో మార్గం కూడా లేకపోవడంతో అదిరా నిద్రని ఆశ్రయించింది. ఈ టామ్ అండ్ జెర్రీ పోరాటం ప్రేమగా మారుతుందా?